నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అవి వచ్చేసి మనకు కోరమండల్ కంపెనీలో కేన్ స్టార్ అండి. దీంతో పాటు మనకు ఈ ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అండి. ఇంతకుముందు మనకు బేర్ కంపెనీలో రిజెంట్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. కాకపోతే మనకు బేర్ కంపెనీలో ఈ రిజెంట్ అనేది మనకు బ్యాన్ అయింది కాబట్టి ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ ఉంటే సరిపోతుందండి. అది ఏ కంపెనీ అయినా పర్లేదు. దీంతో పాటు మనకు మరొకటి వచ్చేసి ధనుక కంపెనీలో ఉమైట్ అండి. ఈ మూడు మందులలో మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి మీకు తెలియాలంటే ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ మూడు మందులో ఏ మందు మనం కాంబినేషన్ కలుపుకోవాలి, అలా కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఏ సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా ఇది కే స్టార్ అనేది మనకు కోరమండల్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. దీనిలో మనకు రెండు టెక్నికల్ కలిగిన మందులు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు ఎక్సాటాక్సిన్ టెక్నికల్ మూడు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. దీనిలో మరొకటి వచ్చేసి మనకు డైఫెథన్ టెక్నికల్. ఈ రెండు మనకు ఇండివిజువల్ వచ్చేసి ఎండూరా టెక్నికల్ అండి. కోరమండల్ కంపెనీలో మనకు ఎండూరర్ అనేది ఉంటుంది. కాకపోతే మనకు అది లిక్విడ్ రూపంలో ఉంటుంది, ఇది మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుందండి. ఎక్సాటాక్సిన్ అనేది మనకు దానిలో ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉంటుంది. దీంట్లో మనకు త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఇది మనకు బాగానే పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఇంకొకటి వచ్చేసి డైఫెథన్ టెక్నికల్ అంటే మనకు ప్రెగాసిస్ టెక్నికల్ అండి. ఈ ప్రెగాసిస్లో మనకు యాభై శాతం డబ్ల్యూపీ అంటే వెటబుల్ పౌడర్ రూపంలో అది ఉంటుంది. ఇది మనకు డబ్ల్యూజీ అంటే గ్రాన్యూల్స్ రూపంలో నలభై రెండు శాతం ఉంటుందండి. ఈ రెండింటిని మన కాంబినేషన్ ఈ రెండు కాంబినేషన్లో ఉండడం వల్ల మన యొక్క మిరప పంటలో వచ్చేసి పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, దాంతోపాటు నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ప్రతి ఒక్క రైతు యొక్క మిరప పంటలో వచ్చేసి ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఏ మందు వాడినా కానీ ఎర్రనల్లి సంబంధించిన మందు కాంబినేషన్ కలిపి వాడుకుంటేనే కొంతవరకు ఎర్రనల్లి సమస్యను నివారించుకోవచ్చు అండి. అయితే దీని కాంబినేషన్లో ఎవరికైనా ఎర్రనల్లి సమస్య లేదు, నాకు ఒక పై ముడతే ఉంది అనుకుంటే మాత్రం దీని కాంబినేషన్లో మీరు ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్ అనే కాంబినేషన్ కలిపి వాడుకోండి, రిజల్ట్ బాగుంటుంది. అయితే కొంతమంది రైతులకు ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది. ముందుగా వచ్చేసి ఎర్రనల్లి సమస్య లేకుండా వచ్చేటటువంటి ఎగురు మాత్రం ముడతగా వస్తే మాత్రం ఈ కేన్ స్టార్లో వచ్చేసి మీరు రిజల్ట్ ఫైవ్ పర్సెంట్ ఎస్ అనే కాంబినేషన్ వాడుకోండి, రిజల్ట్ బాగుంటుంది. ఈ వచ్చేటటువంటి ఎగురు మాత్రం నీట్గా వస్తుంది, ముడతపోయి నీట్గా వస్తుంది. దాంతోపాటు మనకు ఈ ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అనేది మనకు మెత్తదనంగా పనిచేస్తుంది కాబట్టి మొక్క మనకు మెత్తగా రావడం అనేది జరుగుతుందండి. దాంతోపాటు టోటల్గా మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు మనకు ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరికొంతమంది రైతులకు వచ్చేసి ఈ ఎర్రనల్లి సమస్య బాగుందండి. ఎందుకంటే దాదాపుగా ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేను ఇప్పుడు నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్య మధ్య వ్యధిలో ఉన్నటువంటి మిరప తోటలు ఎక్కువ ఉన్నాయండి. ఈ సమయంలో మనకు కాయ అనేది ఎక్కువగా పండు బారే సమయం కాబట్టి ఇప్పుడు మనకు వాతావరణ పరిస్థితుల వల్ల ఏమవుతుంది అంటే ఈ ప్రతి ఒక్క పంట చేను వచ్చేసి ఎర్రనల్లి సమస్య వచ్చి ఆకు మొత్తం మొద్దుబారిపోతుంది. ఆకుల యొక్క వెనుక భాగాన మనకు రాగి రాగి తడలా కనిపిస్తూ మొత్తం బెట్టకొచ్చిందండి. ప్రతి ఒక్క తోట కూడా బెట్టకు అనేది రావడం జరిగింది. ఇలా రావడం వల్ల రైతులు రకరకాల మందులు వాడుతున్నారు. అందులో కొంతమంది ఈ సరైన టెక్నికల్ కలిపి వాడకపోవడం వల్లనే మన యొక్క మిరపంట సమస్యలు మనం నివారించుకోలేకపోతున్నాం. అయితే మనకు ఈ నల్లికి మరియు ఈ పై ముడతను కంట్రోల్ చేసుకోవాలంటే ఏ మందు ఏ మందు కాంబినేషన్ కలుపుకోవాలి అనే దాని గురించే నేను ఎక్కువ చెప్పడం అనేది జరుగుతుంది. నా ఛానల్లో కూడా ఆల్రెడీ నాలుగైదు వీడియోలు ఉన్నాయండి. ఎర్రనల్లి నివారించుకోవాలంటే కాంబినేషన్లో ఏ మందు కలిపి వాడుకోవాలి అనే దాని గురించి నా ఛానల్లో ఆల్రెడీ ఐదారు వీడియోలు ఉన్నాయి. ఎవరైనా రైతు చూడకపోతే నా ఛానల్ ఓపెన్ చేసి ప్లే స్టోర్ ఓపెన్ చేసినట్లయితే మీకు కింద వరుసలు చూసినట్లయితే ఉంటుందండి. ఎవరైనా చూడకపోతే చూడండి. ప్రస్తుతానికైతే మనకు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి మనకు దీనిలో వచ్చేసి ఎక్సటాక్సిన్ టెక్నికల్ గ్రాన్యూల్స్ రూపంలో మూడు పాయింట్ ఐదు శాతం ఉంటుంది కాబట్టి ఎర్రనల్లిని కొంతవరకు నివారించుకోవచ్చు అండి. ఇంకా మనకు ఎర్రనల్లి నివారించుకోవాలంటే ఇంకా కొంచెం డోస్ పెంచాలి కాబట్టి మనకు దీనిలో ఒమైట్ అండి, ధనిక కంపెనీలో ఒమైట్, దీనిలో మనకు ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది. ఈ ప్రాపర్గా టెక్నికల్ వచ్చేసి మనకు సీజ్మేట్ అండి. సీజ్మేట్లో మనకు ఉంటుంది కదా ప్రాపర్గా టెక్నికల్, దాంట్లో మనకు నలభై శాతం ఉంటుంది. ఇంకోటి ఎక్సరాక్స్ అనేది మనకు రెండు శాతం ఉంటుందండి. దీనిలో వచ్చేసి మనకు యాభై శాతం అనేది ప్రాపర్ గైడ్ ఉంటుంది. దీనిలో మనకు ఎక్సరాక్స్ అనేది మూడు పాయింట్ ఐదు శాతం ఉంటుంది కాబట్టి మనకు ఇండివిజువల్గా ఈ సీజ్మేట్ ఎలా వాడతామో అదే విధంగా అంతకంటే డబుల్ పనిచేస్తుందండి. ఎందుకంటే మనకు ఈ ఎక్సటాక్సిన్ టెక్నికల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి రిజల్ట్ మాత్రం బాగుంటుందండి. నా సైడ్ రైతులకు నేను వాడిచ్చాను. ఈ రెండు కాంబినేషన్లో రైతులు ఎవరైనా వాడాలనుకుంటే కంపల్సరీ మీరు వాడుకోండి, రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా రైతులు ఎర్రనల్లి సమస్య లేకపోతే మాత్రం ఈ ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్ఏ వాడుకోండి. ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంటే మాత్రం కంపల్సరీ ఇతర ఏ మందులు వాడకండి. ఎర్రనల్లి సంబంధించింది ఓన్లీ ఒమైటే వాడండి. ఎందుకంటే మనకు ఒమైట్ మరియు ఎక్సటాక్స్ రెండు కాంబినేషన్లో ఆల్రెడీ మనకు సీజ్మేట్ అనే మందు కాంబినేషన్లో ఉంది, ఇండోఫిల్లో అందుబాటులో ఉంటుంది. అది కూడా మీరు ఏమైనా కొట్టకపోతే ఇండివిజువల్ వాడుకోండి. కాకపోతే ఈ కేన్ స్టార్ వచ్చేసి మనకు ఒమైట్ అనే మందు బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ మందు వాడే ప్రయత్నం చేసుకోండి, మీకు రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుంది. దీంతో పాటు ఈ చాలా మంది రైతులు వచ్చేటటువంటి ఇగురు మొత్తం మాకు బురదగా వస్తుందన్న, కొస మొత్తం ఎరుపు కొస మొత్తం మాడిపోతుందని చెప్తున్నారండి. దానికి కారణం వచ్చేసి మనకు తామర పురుగు, తెల్లదోమ, ఎర్రనల్లి ఈ మూడు ప్రధానంగా మనకు ఎక్కువగా ఉండడం వల్లనే మన యొక్క మిరపంలో ఈ వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడతగా వస్తుంది, కొసిగురు మొత్తం మాడిపోతుందండి. కాబట్టి మీరు దీనికి దగ్గర దగ్గరగా ఎర్రనల్లి సంబంధించిన మందుతో పాటు తామర పురుగు, తెల్లదోమ ఈ మూడింటికి సంబంధించిన మందు కొంచెం దగ్గర దగ్గర వాడే ప్రయత్నం చేయండి. కంపల్సరీ మీకు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎర్రనల్లి సంబంధించిన కాంబినేషన్ ఎంత ఉంది, దోమకు సంబంధించిన కాంబినేషన్ ఎంత ఉంది. ఈ కాంబినేషన్ అనేది కొంచెం కరెక్ట్ సెట్ చేసుకొని మీ యొక్క మిరప పంటలు మీరు దగ్గర దగ్గర వాడినట్లయితే దాదాపుగా వందకు వంద శాతం ఈ మీ ప- వచ్చేటటువంటి ఎగురు మొత్తం నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కొస అనేది మాడిపోయే అవకాశాలు అనేవి తగ్గిపోతాయండి. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఈ మందు కూడా మనకు బాగానే పనిచేస్తుంది. కాంబినేషన్ కేన్ స్టార్ మరియు ఒమైట్. ఎర్రనల్లి సమస్య ఉంటే మాత్రం, ఎర్రనల్లి సమస్య లేకపోతే మాత్రం దీని ప్లేస్ లో మీరు రిజల్ట్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ ఈ రెండు కాంబినేషన్ కూడా మీకు రిజల్ట్ బాగానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమస్యల కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఇతర రైతులకు కూడా వాట్సాప్ గ్రూప్ల ద్వారా కానీ, లేకపోతే లింక్ ఏ యావరా వాట్సాప్ గ్రూప్ల ద్వారా కానీ లింక్ ద్వారా షేర్ చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో కలుసుకున్నామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. అయితే చాలా మంది రైతులు ఈ వీడియోలో నేను చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించడం అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఉన్నటువంటి మందులను వీడియో తీసి ఈ వీడియో లాస్ట్ ఎండింగ్కి ఇస్తాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. మరొక మంచి కాంబినేషన్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కేన్ స్టార్ అనే మందు వాడేటప్పుడు మీకు తామర పురుగు సమస్య అంటే మనకు ఈ పైముడత సమస్య అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఈ మీరు ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అండి. ఇది మనకు ఏ కంపెనీ అయినా పర్లేదు, కొంచెం తీసుకునేది మంచి కంపెనీ తీసుకుంటే సరిపోతుంది. ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అనేది మనకు పూర్తిగా తామర పురుగును నివారించుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇది కాకుండా మీకు మీ యొక్క మిరప పంటలో పై ముడతతో పాటు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉన్నట్లయితే దీంట్లో మనకు ఆల్రెడీ ఎక్సటాక్జన్ టెక్నికల్ మూడు పాయింట్ ఐదు శాతం ఉంటుందండి. దీనికి ఇంకా కొంచెం మనం ఎర్రనల్లి సమస్య డోస్ ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి దీనికి మనకు ధనుక కంపెనీలో ఒమైట్ అనేది ఉంటుంది. దీంట్లో మనకు ప్రాపర్గా టెక్నికల్ అనేది యాభై శాతం అంటే ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో మీరు వాడుకోవడం వల్ల మీ యొక్క మిరపంలో వచ్చేసి ఎర్రనల్లి ఉధృతను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు దీనిలో డైఫెథన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. టోటల్గా ఈ రెండింటిని మనం కాంబినేషన్లో వాడడం వల్ల తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ నివారించుకోవచ్చు. అదేవిధంగా ఒమైట్ మరియు ఎక్సటాక్స్ ఈ రెండు టెక్నికల్ ఉండడం వల్ల నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. కాబట్టి ఎవరైనా రైతులు వాడాలనుకుంటే కేన్ స్టార్ మరియు ఒమైట్ వాడుకోండి. లేదు నా యొక్క మిరప పంటలో ఎర్రనల్లి సమస్య ఎక్కువ లేదనుకుంటే మాత్రం ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ మరియు కేన్ స్టార్ ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు.